దయచేసి చిన్నపిల్లలు ముందరకు నిలబెట్టండి. ఉందిలే. Right right ready, one two three start.
చెప్ప చెప్పలేను బాబాయ్ ప్రభు గొప్పతనాన్ని. చెప్పలేను బాబాయ్ ప్రభు గొప్పతనాన్ని, చెప్పి చెప్పి చేస్తాడు చిత్రమైన పనులెన్నో. చెప్పలేను బాబాయ్ ప్రభు గొప్పతనాన్ని. కనానులోనా పెళ్లి విందులో, కనానులోనా పెళ్లి విందులో వాటర్ని వైనుగా మార్చివేశాడు, వాటర్ని వైనుగా మార్చివేశాడు. చెప్పలేను బాబాయ్ ప్రభు గొప్పతనాన్ని, చెప్పి చెప్పి చేశాడు చిత్రమైన పనులెన్నో. చెప్పలేను బాబాయ్ ప్రభు గొప్పతనాన్ని. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు, ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల పీపుల్కి పంచి పెట్టాడు. ఐదు వేల పీపుల్కి పంచి పెట్టాడు. చెప్పలేను బాబాయ్ ప్రభు గొప్పతనాన్ని, చెప్పి చెప్పి చేస్తాడు చిత్రమైన పనులెన్నో. చెప్పలేను బాబాయ్ ప్రభు గొప్పతనాన్ని. కుళ్ళిపోయిన శవాన్ని చూసి, కుళ్ళిపోయిన శవాన్ని చూసి కమన్ గెటప్ అంటూనే పైకి లేపాడు. కమన్ గెటప్ అంటూనే పైకి లేపాడు. చెప్పలేను బాబాయ్ ప్రభు గొప్పతనాన్ని, చెప్పి చెప్పి చేస్తాడు చిత్రమైన పనులెన్నో. చెప్పలేను బాబాయ్ ప్రభు గొప్పతనాన్ని. గాలి వీచిన తుఫాను రేగిన, గాలి వీచిన తుఫాను రేగిన స్టాప్ స్టాప్ అంటూనే ఆపివేస్తాడు. స్టాప్ స్టాప్ అంటూనే ఆపివేస్తాడు. చెప్పలేను బాబాయ్ ప్రభు గొప్పతనాన్ని, చెప్పి చెప్పి చేస్తాడు చిత్రమైన పనులెన్నో. చెప్పలేను బాబాయ్ ప్రభు గొప్పతనాన్ని.
క్లాప్స్ క్లాప్స్ కొట్టాలి.
ప్రార్థన పాట. ప్రార్థన ఎంత గొప్ప మాట, మహా గొప్ప మాట, యేసులో నీ జీవం పంచే మాట. ప్రార్థన పరలోక తండ్రితో మాట్లాడు, నిజ దేవునితో సహవాసమిచ్చే మాట. పరలోక తండ్రితో మాట్లాడే మాట, నిజ దేవునితో సహవాసమిచ్చే మాట. ప్రార్థన ఎంత గొప్ప మాట, మహా గొప్ప మాట, యేసులో నీ జీవం పంచే మాట. ప్రార్థన భూమిపై పరలోకం అనుభవించే మాట, పరిశుద్ధ జీవితాన్ని బలపరచే మాట. భూమిపై పరలోకం అనుభవించే మాట, పరిశుద్ధ జీవితాన్ని బలపరచే మాట. ప్రార్థన ఎంత గొప్ప మాట, మహా గొప్ప మాట, యేసులోని జీవం పంచే మాట. ప్రార్థన ప్రభు రూపంలోకి నిన్ను మార్చే మాట, ప్రభువును నీలో చూపించే మాట. ప్రభు రూపంలోకి నిన్ను మార్చే మాట, ప్రభువును నీలో చూపించే మాట. ప్రార్థన ఎంత గొప్ప మాట, మహా గొప్ప మాట, యేసులోని జీవం పంచే మాట. ప్రార్థన. దారి దారి ఎంత దూరమైనా, మార్గం ఎంత కష్టమైనా. క్లాప్స్ కొట్టొద్దు, ఎవరు క్లాప్స్ కొట్టొద్దు. దారి ఎంత దూరమైనా, మార్గం ఎంత దారి ఎంత దూరమైనా, మార్గం ఎంత కష్టమైనా, దారి ఎంత దూరమైనా, మార్గం ఎంత కష్టమైనా, ముందుకే సాగెదం, యేసుతో నడిచెదం, వెనుకకే తిరిగి చూడము. ముందుకే సాగెదం, యేసుతో నడిచెదం, వెనుకకే తిరిగి చూడము. ఇరుకైన దారి మాది, ఆపలేడు మమ్ము విరోధి. ఇరుకైన దారి మాది, ఆపలేడు మమ్ము విరోధి. ముందుకే సాగెదం, యేసుతో నడిచెదం, వెనుకకే తిరిగి చూడము. ముందుకే సాగెదం, యేసుతో నడిచెదం, వెనుకకే తిరిగి చూడము.
అలసిపోవు నడిదారిలో బలపడేదం అన్ని వేళలో. అలసిపోవు నడిదారిలో బలపడేదం అన్ని వేళలో. ముందుకే సాగెదం యేసుతో నడిచెదం, వెనకకే తిరిగి చూడము. ముందుకే సాగెదం యేసుతో నడిచెదం, వెనకకే తిరిగి చూడము. कौन है कौन है? कौन है कौन है राजाओं का राजा? कौन है कौन है दुनिया का बादशाह? कौन है कौन है राजाओं का राजा, दुनिया का बादशाह? यीशु का उसका नाम, यीशु का उसका नाम। तो करो जय जयकार, तो करो जय जयकार, तो करो जय जयकार, तो करो जय जयकार। कौन है कौन है राजाओं का राजा? यीशु का उसका नाम, यीशु का उसका नाम। तो करो जय जयकार, तो करो जय जयकार, तो करो जय जयकार, तो करो जय जयकार। पानी पे चलने है, भीड़ को खिलाता है, पानी पे चलता है, भीड़ को खिलाता है, शैतान के डरता है यीशु का नाम से। शैतान के डरता है यीशु का नाम से। कौन है कौन है राजाओं का राजा, कौन है कौन है दुनिया का बादशाह, कौन है कौन है राजाओं का राजा, यीशु का उसका नाम, यीशु का उसका नाम, तो करो जय जयकार, तो करो जय जयकार, तो करो जय जयकार, तो करो जय जयकार। क्रूस को उठाया है, मौत को हराया है, क्रूस को उठाया है, मौत को हराया है, अनुग्रह से उसकी हमने उद्धार पाया है, अनुग्रह से उसकी हमने उद्धार पाया है। कौन है दुनिया का बादशाह, कौन है कौन है राजाओं का राजा, कौन है कौन है यीशु का उसका नाम, तो करो जय जयकार, तो करो जय जयकार, तो करो जय जयकार, तो करो जय जयकार। कौन है कौन है कौन है कौन है दुनिया का बादशाह, कौन है कौन है राजाओं का राजा, कौन है कौन है दुनिया का बादशाह, यीशु है उसका नाम, यीशु है उसका नाम। तो तो करो जय जयकार, तो करो जय जयकार। సాతానా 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 దగ్గరికి రావద్దు సాతానా, సాతానా సాతానా దగ్గరికి రావద్దు సాతానా. కాచే దేవుడు నాకు తోడు, కదిలించలేవు నన్ను నీవు. కాచే దేవుడు నాకు తోడు, నన్ను నీవు. సాతానా సాతానా దగ్గరికి రావద్దు సాతానా, సాతానా సాతానా దగ్గరికి రావద్దు సాతానా. వాక్యము చదవని సమయము, ప్రార్థన చేయని సమయాలు, ప్రార్థన చేయని సమయాలు, అప్పుడే అప్పుడే సాతాను పరుగున వచ్చి పట్టుకుంటాడు. అప్పుడే అప్పుడే సాతాను పరుగున వచ్చి పట్టుకుంటాడు. సాతానా సాతానా దగ్గరికి రావద్దు సాతానా, సాతానా దగ్గరికి రావద్దు సాతానా. వాక్యము చదువు తమ్ముడా, ప్రార్థన చేయు చెల్లెలా. వాక్యము చదువు తమ్ముడా, ప్రార్థన చేయు చెల్లెలా. అప్పుడే అప్పుడే సాతాను మీ యొద్ద నుండి పారిపోతాడు. అప్పుడే అప్పుడే సాతాను మీ యొద్ద నుండి పారిపోతాడు. సాతానా సాతానా దగ్గరికి రావద్దు సాతానా, సాతానా దగ్గరికి రావద్దు సాతానా. చాలు.
క్లాప్స్ కొట్టండి.
దయచేసి ఆ, మీ కొరకు ఇప్పుడు కొన్ని స్వీట్స్ తీసుకొని రాబడుతున్నాయి. ఒక పాట పాడేటువంటి సమయంలో ఆ స్వీట్స్ని మీ కొరకు మీ దగ్గర తీసుకొని వస్తారు. వాటిని తీసుకోవాల్సిందిగా మనవి చేస్తుంటున్నాము.